TV triple nine news కి స్వాగతం. నిజామాబాద్ జిల్లా ఆర్మూరు డివిజన్ పరిధిలో సర్వశిక్ష అభియాన్ లో పనిచేస్తున్న కాంట్రాక్ట్ ఉద్యోగులకు రెగ్యులరైజ్ చేయాలని పట్టభద్రుల ఎమ్మెల్సీ అభ్యర్థి అబ్బగోని అశోక్ గౌడ్ డిమాండ్ చేశారు. తెలంగాణ రాష్ట్రంలో సర్వశిక్ష అభియాన్ లో పనిచేస్తున్నటువంటి కాంట్రాక్ట్ ఉద్యోగులకు రాష్ట్రం వెంటనే రెగ్యులరైజ్ చేయాలని పట్టభద్రుల ఎమ్మెల్సీ అభ్యర్థి, Telangana B C graduates forum chairman వారు చేపట్టిన దీక్ష న్యాయబద్ధమైన వారిగా అండగా నిల తెలంగాణ బీసీ గ్రాడ్యుయేట్స్ ఫోరం ఉంటుందని పట్టభద్రుల ఎమ్మెల్సీ అశోక్ గౌడ్ తెలియజేశారు. వారి రెగ్యులర్ చేస్తూ స్కేల్ ఇవ్వాలని, డిఎస్పీ మెరిట్ లిస్ట్ ఆధారంగా రోస్టర్ పాయింట్ ప్రకారం నియమించడం జరుగుతుంది కాబట్టి వారికి రెగ్యులర్ చేయడం న్యాయమైన డిమాండ్ అని పట్టభద్రుల ఎమ్మెల్సీ అశోక్ గౌడ్ తెలిపారు. C R P, M I S coordinator, T R T A, R K computer operator, clerk, accountant, attender, watchman తదితరులకు టీచింగ్, నాన్ టీచింగ్ వృత్తి విద్య కోరుతున్నామని తెలియజేశారు. Telangana B C graduates forum chairman M L C అభ్యర్థి అశోక్ గౌడ్ డిమాండ్ చేశారు.
తెలంగాణలో సర్వశిక్ష అభియాన్ ఎస్ఎస్ఏ వాళ్ళు చేపడుతున్నటువంటి నిరాహార దీక్ష కానీ ధర్నా కానీ అది న్యాయబద్ధమైనదే. దానికి పూర్తిగా తెలంగాణ బీసీ గ్రాడ్యుయేట్ ఫోరం ఖచ్చితంగా మద్దతు ఉంటుంది. ఎందుకంటే వాళ్ళంతా న్యాయబద్ధంగా రోస్టర్ స్కేల్ ప్రకారము నియమించ నియమించబడ్డారు కాబట్టి వాళ్లకు రెగ్యులరైజ్ చేసి మినిమం టైం స్కేల్ని వాళ్లకు పర్మనెంట్గా చేయాలని నేను డిమాండ్ చేస్తూ ఉన్నాను. మరి అదేవిధంగా అందులో పనిచేస్తున్నటువంటి వాళ్ళకు డిఎస్ఏ మెరిట్ ప్రకారం మీరు రిక్రూట్మెంట్ చేసారు కాబట్టి మరి కేజీబీవీలో ఉన్న వాళ్ళకు కూడా మీరు తీసుకోరు కాబట్టి వాళ్ళకు కూడా న్యాయబద్ధంగా సిఆర్పిలే కావచ్చు, సిఆర్టీలే కావచ్చు, ఇంకా ఉన్నటువంటి ఎంఐఎస్ కావచ్చు, ఇంకా వీళ్ళందరి కోఆర్డినేట్లు కావచ్చు, టీఆర్టీఏ కావచ్చు, ఇంకా వృత్తి విద్యా వాళ్ళు కావచ్చు, స్పెషల్ ఎడ్యుకేషన్ స్పెషల్ సబ్జెక్టు తీసుకున్న వాళ్ళు కావచ్చు, వీళ్ళందరినీ మీరు ఎప్పుడైతే న్యాయబద్ధంగా రోస్టర్ స్కేల్ ప్రకారం తీసుకున్నారో వాళ్ళు వాళ్ళకు చాలీ చాలని జీతంతో వాళ్ళు ఇబ్బందులు పడుతున్నారు. ఖచ్చితంగా వాళ్ళకు అండగా తెలంగాణ బీసీ గ్రాడ్యుయేట్ ఫోరం ఉంటుంది కాబట్టి ఖచ్చితంగా డిమాండ్ చేస్తూ ఉన్నాము. రాష్ట్ర ప్రభుత్వం వెంటనే దిగివచ్చి వాళ్ళని పర్మనెంట్ చేయాలని మేము ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, మరి వాళ్ళు గత పది సంవత్సరాల నుంచి మీ ఇప్పుడు సిఆర్పిలు పనిచేస్తూ ఉన్నారు. వాళ్ళ శ్రమని గుర్తించాలా, వాళ్ళకు న్యాయబద్ధంగా వాళ్ళ ఉన్న డిమాండ్స్ ఏవైతే ఉన్నాయో నెరవేర్చాలని Telangana B C graduate forum demand చేస్తూ ఉన్నది.